సమస్త మానవాళి సంక్షేమంగా హ్యాపీగా బతకాలంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పర్యావరణ ముప్పు నుంచి కాపాడుకోవడానికి మన దేశంలో అతిపెద్ద పండుగ అయినటువంటి గణేష్ చవితిని వీలైనంత వరకు మట్టి గణపతులను ప్రతిష్ఠించి, పూజించి వాటిని నిమజ్జనం చేయాల్సిందిగా కోరుతున్నాము. కల్వకుర్తి పోలీస్ తరఫు నుంచి మా పబ్లిక్ రిక్వెస్ట్, పర్యావరణాన్ని కాపాడే విధంగా పండుగలు జరుపుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మణి ప్రకాష్, కల్వకుర్తి. ఇక్కడ మేము కల్వకుర్తిలో రెండవ సంవత్సరం మట్టి వినాయకులను పెట్టడం జరిగింది. ఈ మట్టి వినాయకులని ఎందుకు ఇక్కడ పెట్టాలనుకున్నానంటే, పర్యావరణాన్ని కాపాడాలనే దృష్టి, ఇలాంటి పర్యావరణాన్ని కాపాడే మట్టి వినాయకులను పెట్టడం వల్ల పబ్లిక్కి తెలవాలి, అవేర్నెస్ రావాలి. పర్యావరణం కలుషితం కాకుండా అంతా ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో, అందువలన ఇక్కడ కల్వకుర్తిలో మట్టి వినాయకులను పెట్టి పర్యావరణాన్ని కాపాడాలి, ముందుకు తీసుకెళ్ళాలి, అందరి దృష్టికి ఈ మట్టి వినాయకులను పూజించాలని ముందు భావంతో మేము పెట్టడం జరిగింది.
ఇందులో ప్రత్యేకత ఏంటంటే మన ఇది కలకత్తా నుంచి, కర్ణాటక నుంచి అక్కడ దొరికే నదుల నుంచి పారే మట్టిని సేకరించి వినాయకులను తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్క విగ్రహం లోపల విత్తనాలను ఉంచడం జరిగింది. ఆ విత్తనాలు ఉంచడం ఎందుకంటే ఈ నదులలో వినాయకులని నిమజ్జనం చేసిన తర్వాత ఆ విత్తనాలు నీళ్లు తగిలేసరికి అక్కడ నదుల పక్కన చెట్లు మొలవడం వల్ల ప్రకృతి ఇంకా పెరుగుతుందని చెప్పేసి అనే ఉద్దేశంతో మేము ఈ మంచి భావనతో ముందుకెళ్ళ ఇలా చేయడం జరిగింది. సో దీన్ని అందరూ ప్రకృతిలో భాగంగా మనిషికి ఒకడు కాబట్టి ప్రకృతిలో అతను మనుషులు కూడా మనోళ్ళందరూ ఇది వినాయకుల మట్టి పూజించాలని మేము కోరుకుంటున్నాము. అదే స్వభావంతో ముందుగా దేవుడు అంటేనే ప్రకృతి, ప్రకృతిలోంచి వచ్చిన మనుషులం మనం కాబట్టి ప్రకృతిలో దొరికే వస్తువులనే పూజించాలి, వాడుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాం. పర్యావరణాన్ని కలుషితం కాకుండా ఈ కరోనా లాంటివి కానీ, కొత్తగా వస్తున్నటువంటి మంకీ లాంటి వైరస్లు కానీ మనం ప్రకృతి సహకరిస్తే ఇలాంటివి ఏవి రాకుండా మనం అడ్డుకోగలిగి విజయవంతంగా మనం బతకడానికి, సర్వైవ్ అవడానికి ఉంటుందనే ఉద్దేశంతో మేము పెట్టడం జరిగింది. దీనిపై పూర్తిగా అవగాహన అందరికీ చేయాలి, కలగాలి, కలిగేలా మేము చేస్తాము ముందుకెళ్ళి మా తరపు నుంచి. ఇప్పుడు మనం ఈ తరం నుంచి ఉన్న వాళ్ళు ఈ మట్టి వినాయకులను తీసుకెళ్తారు, రేపు నెక్స్ట్ భవిష్యత్తు తరం వాళ్ళు కూడా ఇదే ఫాలో అయ్యి ప్రతి ఒక్క మండపాలలో, ఇండ్లల్లో ఎక్కడైనా సరే వినాయకులను మట్టి పెట్టడం వల్ల ప్రకృతి చాలా బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మార్కెట్లోకి రకరకాల వినాయకులు వచ్చినాయి కదా, ఆ వినాయకులని భక్తులకు ఆ వినాయకుల సైడ్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు కదా, మట్టి గణపతుల మీద మీరు చెప్పే సూచనలు ఎలా ఉండవు?
అంటే ఒకటి పిఓపి గణపతులు అంటే అక్కడ వాటి వల్ల కలుషితం, ప్రకృతి కలుషితం కానీ, నదులు కలుషితం కానీ, దానివల్ల చేపలు ఇంకా మత్స్య నీటిలో బతికే ప్రతి ఒక్క జంతువు ప్రాణహాని ఉంటుంది. అవే నీళ్ళను మనం కొన్ని సేకరించి తాగుతాం కాబట్టి వాటి నుంచి కూడా మనకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటికి వీటికి తేడా ఏంటంటే అవి మనుషులని మనల్ని ఆకట్టుకోవడానికి రంగురంగుల రంగులు అలా వేసి ఆ ప్లాస్టిక్ మీద వాళ్ళు డబ్బు ఆదాయం గురించి చేసే ప్రయత్నం అది. సో ఇది వచ్చేసి దానికి దీనికి ప్రత్యేకత అంటే ఒకటే రంగు ఉంటది మట్టికి, అక్కడ రంగు ఉంటది, ఇక్కడ రంగు ఉండదు, అక్కడ రంగులు ఉంటాయి. సో అంతే, అక్కడ తప్ప అట్రాక్షన్ మట్టికి ఉన్న వాల్యూ మట్టికే ఉంటది, పిఓపికి ఉండాల్సింది పిఓపికే ఉంటది.
ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి వినాయకులను పెడతా ఉన్నారు? ఎట్లా ఉంది లాస్ట్ ఇయర్ ఎట్లా ఉంది? లాస్ట్ ఇయర్ పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి ఎట్లా ఉంది?
నేను గత 2 సంవత్సరాలుగా కల్వకుర్తిలో పెట్టడం జరుగుతుంది. మాది ఫస్ట్ నుంచి వచ్చి యాక్చువల్లీ 15 సంవత్సరాల నుంచి మేము పెట్టడం జరుగుతుంది. 15వ సంవత్సరం మాది వచ్చేసి మెయిన్ బ్రాంచ్ మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటుంది. పాలమూరు మట్టి వినాయకులు అని చెప్పేసి అని మేము చేస్తుంటాం. మా అన్నగారు అక్కడ పెట్టారు. సో కల్వకుర్తి కూడా దీన్ని తీసుకొచ్చి మనం కల్వకుర్తి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి వీటిపై అవగాహన చేయించాలని చెప్పే ఉద్దేశంతో మేము పెట్టడం జరిగింది. ఇది 2వ సంవత్సరం నుంచి కల్వకుర్తిలో పెడుతున్నాం.
మట్టి వినాయకులకు మీరు స్పెషల్ అట్రాక్షన్ గా పెడతా ఉన్నారు కదా, డెకరేషన్ చేస్తా ఉన్నారు కదా, దీనివల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదా? ఆ కలర్కి ఈ కలర్ తేడా ఏంటి?
ఇది అంటే వచ్చేసి వాళ్ళు వాడే కలర్స్ వచ్చేసి వార్నిష్ ఆయిల్ పెయింట్ అన్నమాట. మనం వాడే పెయింట్ వచ్చేసి ఆయిల్ పెయింట్ కాదు, వాటర్ పెయింట్. అంటే మనం జస్ట్ మన బట్టలకు బట్టలకి, మన లేడీస్ ఎక్కువగా బట్టలకి యూజ్ చేస్తారు కదండి, ఆ కలర్ వాడుతున్నాం మనం ఇక్కడ. సో ఇవి వచ్చేసి కుందన్స్, మన చెంకీలు, మన లేడీస్ కి వాళ్ళ బట్టలకి యూజ్ చేసే జాకెట్స్ కి వాటికి యూజ్ చేసే కుందన్స్ అన్నమాట. అంటే పబ్లిక్ కి మట్టి వినాయకులు, పిఓపి వినాయకులకు ఏమాత్రం పిఓపి వినాయకులకు ఏమాత్రం తీసుకోకుండా ఇంకా అందంగా మెరిసేలాగా చక్కగా రూపుదిద్దాలనే ప్రయత్నంలోనే ఇలా చూసిన పబ్లిక్ ఇంకా ముందుకు వస్తారు తీసుకోవడానికి అని చెప్పేసి అనే ఉద్దేశంతో మేము చేయడం జరుగుతుంది.
మీ దగ్గరకు వచ్చే భక్తులకి మట్టి వినాయకుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
గత ఏడాదితో పోల్చుకుంటే గత ఏడాది నేను మొట్టమొదటిసారి పెట్టినప్పుడు కొంచెం చిన్న చిన్నగానే తీసుకొచ్చాను విగ్రహాలు, కొన్నే తీసుకొచ్చాను. చాలా భయంగానే ఉంది పబ్లిక్ ఎలా రెస్పాన్స్ అవుతారో, ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పేసి అని. ఎందుకంటే మట్టి వినాయకులు ఎప్పుడు ఎవరు కల్వకుర్తిలో పెట్టలేదు, మొట్టమొదటిసారి నేను పెట్టడం జరిగింది. సో పోతుందో పోదో ఎవరు తీసుకుంటారులే అని చెప్పి అనుకున్నాను. కాకపోతే వినాయకుడి పండుగ 2 రోజుల ముందే నా దగ్గర అన్ని బుకింగ్స్ అయిపోయినాయి. చాలా మంది వచ్చి షాప్ ముందర కూర్చున్నారు, మాకు ఇంకా కావాలి తెప్పియండి అని చెప్పేసి అని. నేను లేదని చెప్పడం జరిగింది. సో ఆ రెస్పాన్స్ నేను బాగా తెలిసింది, పబ్లిక్ లో అవేర్నెస్ ఉంది, మన కల్వకుర్తిలో దీని గురించి అవగాహన ఉంది అందరికీ అని చెప్పి ఉద్దేశం కలిగడం వల్ల ఈ సంవత్సరం నేను కొన్ని ఎక్కువగా తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా చూసుకుంటే ఇవన్నీ అయిపోయినాక ఇంకా ఇంకోసారి నేను షాప్ నుండి తీసుకొచ్చినా కూడా పోయే అవకాశం ఉందని నేను అనుకుంటున్నా. అంతమంది పబ్లిక్ రెస్పాన్స్ వస్తుంది ఇక్కడ కల్వకుర్తిలో. కాబట్టి కల్వకుర్తి మాత్రమే కాదు, కడ్తాల్, అమన్గల్ ఆ సైడ్ నుంచి కూడా చాలా దూరం నుంచి వచ్చి, నాగర్ కర్నూలు, కొత్తకోట నుంచి వస్తున్నాయి నాకు ఫోన్స్. అంత దూరం నుంచి కూడా మట్టి వినాయకులను తీసుకున్నారంటే నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇలానే ముందుకెళ్తే అంతా ఇక్కడ ఇలానే మట్టి వినాయకులదే జరుగుతుందని అనుకుంటున్నా.
రాబోయే రోజుల్లో మీరు భక్తులకి ఎలాంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మట్టి వినాయకులు?
మెసేజ్ అంటే ఒకటే, నేను ఇవ్వడం కన్నా మట్టి వినాయకుడిని పూజించండి అని చెప్పేసి మీరు మట్టి వినాయకుడిని తీసుకొని పెట్టడంలో మీరే 10 మందికి మెసేజ్ ఇచ్చిన వారు అవుతారు. మాట రూపంలో కాదు మనం చేయాల్సింది, చేతి రూపంలో మట్టి వినాయకుడిని కొనుక్కొని మీరు విగ్రహాన్ని 10 మండపాలలో పెట్టండి. అది చూసి ఇంకో 10 మంది మనం కూడా మట్టి వినాయకుడిని పెడదాం రా, చూడడానికి చాలా బాగుందని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకు వస్తారు. అదే మనం ఇచ్చే మెసేజ్.
పర్యావరణాన్ని పాటించే వినాయకులకు, పర్యావరణాన్ని కాపాడే వినాయకుల మధ్యలో ఎలా పోటీ ఇవ్వబోతున్నారు?
పోటీ అంటే మేము పోటీ అన్నట్టుగా ఏం లేదు, అది వాళ్ళ వృత్తి ధర్మం ఉండొచ్చు, వాళ్ళ బతకడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం, వాళ్ళ భాగం, అది కుల వృత్తి ఉండొచ్చు వాళ్ళది. సో ఏమంటే వాళ్ళు చెయ్యని కాకపోతే ప్రకృతికి హాని కలగకుండా చేసే విధంగా ఏ రకమైనది చేసినా సంతోషమే అది. వాళ్ళకు మాకు పోటీ అనేది అసలు ఏమీ లేదు. వాళ్ళు ఆ విధంగానే వినాయకులు చేసేవాళ్ళు, మేము వినాయకులనే చేసేవాళ్ళం అంతే. అక్కడ ప్రొడక్ట్ మాత్రమే వేరే అన్నమాట.
మీ దగ్గర దొరికే ఈ మట్టి వినాయకులకి ప్రైజెస్ ఎలా ఉంటుంది?
ప్రైజెస్ అంటే కొద్దిగా వరకు పిఓపి గణపతిలో చూసుకుంటే మట్టి వినాయకులది బరువు ఎక్కువగా ఉంటాయి, చూడ్డానికి అందంగా ఉంటాయి, కొద్దిగా చేతితో కూడిన సున్నిత పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా రేటుతో వాళ్ళతో పోల్చుకుంటే ఈక్వల్ గా ఉంటాయి. అవి ఇక్కడ పెట్టే రేటుకు అక్కడ పెడితే చాలా పెద్ద బొమ్మలు దొరుకుతాయి, కానీ ఇక్కడ చిన్న బొమ్మ అయినా అందంగా దొరుకుతుంది.
ఇప్పుడు పెట్టే యూత్లలో ఎక్కువ మండపాలలో ఒక లెవెల్ అంటే 8 ఫీట్లు 10 ఫీట్లు ఉండాలనే ఆలోచనతో యూత్ అట్రాక్ట్ అవుతున్నారు కదా, అలాంటి యూత్ కి మీరు చెప్పే సందేశం ఏంటి?
అంటే ఇప్పుడు ప్రతి గల్లీలో చూసుకుంటే పక్క గల్లీళ్ళు మనకన్నా పెద్దది పెట్టారు, మనం వాళ్ళకన్నా పెద్దది పెట్టాలని చెప్పి పోటా పోటీతో వెళ్ళి పెద్ద పెద్ద గణపతులను లక్ష లక్షలు పోసి తెచ్చుకోవడం, ఇబ్బందులు పడి ఆ గణపతులని వాళ్ళు మొయ్యలేక మీద వేసుకొని ప్రాణహానులు జరగడం కానీ యాక్సిడెంట్లు జరగడం కానీ ఇలాంటివి అవుతున్నాయి. సో అలాంటివి కాకుండా అందులో అంత పెద్ద మీరు గణపతిని పెడుతున్నారంటే అంతే పెద్ద రేంజ్ లో పర్యావరణానికి మీరు ఖరాబ్ చేస్తున్న వాళ్ళే అవుతారు. సో నేనేమంటానంటే మట్టి వినాయకుడు కానీ పిఓపి వినాయకుడు కానీ మీరు ఎంత పెద్దది పెట్టామనేది కాకుండా చిన్నది పెట్టి పెద్దగా నిమజ్జనాన్ని చేసే ప్లానింగ్ చేసుకోండి. అది నేను చెప్పేది. దేవుడు పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా అని కాదు. ఒక అక్కడ మనం ఒక దేవుడిని అనుకుని ఒక నార్మల్ చెట్టుని కానీ రాయిని కానీ పూజించినా మనం మనసులో ఏమనుకున్నామో ఆ దేవుడు అక్కడ మన కళ్ళ కనిపిస్తాడు, అంతే. అక్కడ
మీ దగ్గర దొరికే ఈ మట్టి వినాయకుల్లో ఒక వృక్షం ఉందన్నారు, ఒక వృక్షం అంటే ఒక విత్తనం ఉంది కదా, ఇది నిజంగా చాలా గొప్ప విషయము.
విత్తనం
దీని గురించి పబ్లిక్ ఏం చెప్తారు స్పెషల్ గా?
అంటే ఇప్పుడు అడవులు మన మనుషులు అడవులను కొట్టేస్తున్నారు. కొన్ని అడవులు అంతరించిపోతున్నాయి. అందులో బతికే జంతువులు ప్రాణహానులన్నీ అవి కూడా బయటకు వచ్చేసి వాటికి ఫుడ్ దొరకకపోవడం వల్ల బయటకు వచ్చేసి పబ్లిక్ లోకి వచ్చేస్తున్నాయి. అవి కూడా ప్రమాదాన్ని ఫేస్ చేయాల్సి వస్తున్నాయి. సో అది కాకుండా పర్యావరణాన్ని ఇంకా ఎలాగన్నా పెంచొచ్చు అనే ఒక దారిలో గల్లీకి గల్లీకి 2-3 గణపతులు అవుతున్నాయి ఈ కాలంలో. సో గల్లీకి గణపతి అంటే ఓవరాల్ గా ఒక ఊర్లో 1000 గణపతులన్నా ఉంటాయి. ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క విత్తనం చొప్పున 1000 చెట్లు మనం నాటిన వాళ్ళమే అవుతాం కదా. ప్రకృతిని కాపాడడంలో ఒక భాగం అవుతుంది. నా ఒక్కడి భాగమే కాకుండా ఆ గణపతిని కొనుక్కొని మండపంలో పూజించిన ప్రతి ఒక్కరు ఒక చెట్టులో భాగం అవుతారు అని చెప్పేసి అనే విషయం నేను చెప్తున్నాను.
చెప్పండి, భవిష్యత్తులో మీ ఆలోచన ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే మీరు ఏమైనా చేసిన ప్రయత్నాలు ఎలా ఉండబోతుంది మట్టి గణపతుల కంప్లీట్ గా?
భవిష్యత్తులో అంటే మట్టి వినాయకులను పెట్టడం వల్ల జరిగే ఉపయోగాలను మేము భవిష్యత్తులో అంటే మట్టి వినాయకులను పెట్టడం వల్ల రేపటి నాడు ఇది ఇంకా పెద్దగా స్ప్రెడ్ అయ్యి మన దీనికి ప్రభుత్వం కూడా దీనికి తగిన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. పర్యావరణాన్ని కలుషితం చేసే పని ఏదున్నా సరే దాని విషయంలో ప్రభుత్వం కొద్దిగా ప్లాస్టిక్ విషయాలలో కానీ దానిలో అన్నింటిలో తీసుకుంటున్నప్పుడు ఈ యొక్క పిఓపి గణపతి విషయాల్లో తీసుకోవడానికి కారణం ఏంటి, అదొక్కటి ప్రభుత్వం ముందుకు తీసుకొని దాని పట్ల మేము ముందుకు వెళ్ళి పబ్లిక్ అవేర్నెస్ ఇద్దామని కూడా మేము కోరుకున్నాం. ఈ మట్టి వినాయకుల అమ్మకాన్ని నేను ఎందుకు పెట్టాలి, అసలు ఎందుకు నాకు ఈ ఆలోచన వచ్చింది అంటే మీకు చెప్తాను. దాని వెనుక ఒక చిన్న కథ ఉంది. మేము కూడా చిన్నప్పట్లో మేము స్కూల్ ఏజ్ లో కాలేజ్ ఏజ్ లో కూడా మనం కూడా పెద్ద వినాయకుని పెట్టుకోవాలి, రంగులు రంగులు గణపతులు అని చెప్పి మేము పిఓపి గణపతులను తెచ్చుకునే వాళ్ళం, మేము పెట్టేవాళ్ళం. కాకపోతే భారీ ఎత్తున వినాయకుని తెచ్చుకొని దాని నుంచి మేము చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ భారీ ఎత్తున వినాయకుని పెట్టేసి దాని ఆ వినాయకుడి ముందు చిన్న తోడు విగ్రహం అంటారు, తోడు విగ్రహం మట్టిది పెట్టేవారు. పర్యావరణాన్ని చెడగొట్టడానికి ఏమో చాలా పెద్ద పెద్ద విగ్రహాలు, పర్యావరణాన్ని కాపాడే విగ్రహాలు ఏమో చిన్న చిన్నవి పెట్టి పూజలు చేసేవారు.
ఇలా ఉంది. నాకు ఆలోచన అప్పుడు అలా కలిగింది. మన ఇళ్లలో పూజ చేసే ప్రతి ఒక్కరు బయట గల్లీలో పెట్టడానికి ఏమో పిఓపి గణపతిని అడుగుతారు. ఇళ్లలో పూజ చేసే సమయానికి మా ఇంట్లో మా అమ్మనే పూజ చేసే సమయానికి ఇంట్లో పూజ గణపతి మట్టి తీసుకురమ్మని చెప్పేవారు. మా ఇంట్లో మట్టి తీసుకురమ్మని చెప్పారు. నేను ఈ విషయంలో బాగా ఆలోచించాను. బయట పిఓపి గణపతులు పర్యావరణం చేయడానికి మరి ఇంట్లో చిన్న చిన్న విగ్రహాలు మాత్రమే ఎందుకు పూజిస్తున్నారు, పర్యావరణాన్ని కాపాడుతుంది కదా, అప్పుడు ఎంత పెద్దది పెట్టాలి ఇంకా అని ఆలోచన వచ్చింది. సో ఇలా కాదు, మనం ఇలా పబ్లిక్ కి డైరెక్ట్ మండపాలలో పెట్టేంత సైజులలో మనం కూడా మట్టిని తయారు చేద్దామనే ఆలోచనతో నాకు కలగడంతో గత సంవత్సరం నుంచి ఈ మట్టి వినాయకులను కల్వకుర్తిలో పెట్టడం జరిగింది. సో మన మట్టి విగ్రహాలు వచ్చేసి ఇక్కడ కల్వకుర్తిలోనే హైదరాబాద్ చౌరస్తాలో కృష్ణవేణి స్కూల్ ఎదురుగా మట్టి వినాయకులను స్టాల్ ని ఓపెన్ చేయడం జరిగింది. తక్కువ సైజులో చిన్న 100 రూపాయల దగ్గర నుంచి మన దగ్గర 18,000, 20,000, 25,000 వరకు కూడా దొరుకుతాయి. 6 ఫీట్ల 6.5 ఫీట్ల వరకు కూడా ఉన్నాయి. దాంట్లో సైజులను బట్టి డిజైన్స్ బట్టి చాలా అందంగా ఉన్నాయి. మీరు ఇచ్చే ఆర్డర్ విత్ కలర్ తో ఇలాంటి కలర్స్ తో వాటర్ పెన్ కలర్స్ ఇలాంటి కుందన్ వర్క్స్ ఇలాంటివి ఏమున్నా సరే ఇలాంటి వర్క్ తో మీకు కావాలంటే ఆర్డర్ పై చేసిస్తాము. లేదు మాకు ఇలానే ప్లెయిన్ గా కావాలని చెప్పేసి అంటే ప్లెయిన్ గా కూడా ఇస్తాము. With work without work payments ఉంటాయి. మీకు నచ్చి రండి, చూడండి, నచ్చిన వాటిని తీసుకోండి. జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మోడ్ చేంజ్ చేయరా? న్యాచురల్.
చిన్న ప్లేస్ తీసుకో. ఆ చేతికి చేతికి.